శివపురాణం ప్రకారం శివుని సేవలో ప్రమాద గణాలు ముఖ్య పాత్ర పోషించనున్నాయని కిర్లంపూడి గ్రామంలో ఉన్న శ్రీ వైద్యనాథేశ్వర స్వామివారి శివాలయం ప్రధాన అర్చకుడైన బాదంపూడి శ్రీ వైద్యనాథం శర్మ తెలియజేశారు. కార్తీక మాసం ఆఖరి సోమవారాన్ని పురస్కరించుకుని ఆ దేవదేవుడైన పరమేశ్వరునకు జరిగిన పూజా కార్యక్రమాల్లో వైద్యనాథ శర్మ ప్రత్యేక ఆహ్వానితునిగా విచ్చేసి ఆ పార్వతీ పరమేశ్వరునికి వివిధ పూజలను తన చేతుల మీదుగా జరిపించి భక్తులకు స్వామి యొక్క విశిష్టతను తెలిపారు. కాకినాడ జిల్లా కిర్లంపూడి గ్రామంలో వెంచేస్తున్న స్వయంభ శ్రీ వైద్యనాథేశ్వర స్వామి ఆలయంలో కార్తీక మాస ఆఖరి సోమవారం పురస్కరించుకుని ఆ పార్వతీ పరమేశ్వరునకు వివిధ పూజా కార్యక్రమాలను శోభయామానంగా గ్రామ ప్రజలు దగ్గరుండి నిర్వహించారు. ముందుగా పంచామృత అభిషేకాలు, అలాగే పరమశివుడు వాహనమైన నందీశ్వరునికి దక్ష గణములు యొక్క ప్రథమలను చేపట్టారు. ఈ పుణ్య కార్యక్రమంలో జిల్లా నలుమూలల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు, మహిళలు పాల్గొని ఆ వైద్యనాథేశ్వర స్వామిని తనివి తీర దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకుడు వైద్యనాథం శర్మ మాట్లాడుతూ ప్రమాద గణాలలో ప్రథముడు నందీశ్వరుడేనని అన్నారు. తన సేవాయుక్తలతో పార్వతీ పరమేశ్వర్లను ఆనందానికి గురి చేయడం వల్ల ఆయనకు పూజలను నిర్వహించడం జరుగుతుందని వైద్యనాథం శర్మ గుర్తు చేశారు. అలాగే భక్తులు మాట్లాడారు. ఈ పూజా కార్యక్రమాల్లో మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం, సతీమణి ముద్రగడ పద్మావతి, అలాగే కోడలు సిరి గిరిబాబు, మనవడు జూనియర్ పద్మనాభంతో పాటు వేలాది మంది భక్తులు, మహిళలు పాల్గొన్నారు.
నా కిర్లంపూడి నాది గ్రంథి చిట్టిబాబు. కిర్లంపూడిలో వేల సంవత్సరాల నుండి వెలిసిన మా శివాలయం ఉమావైద్యనాథ ఆలయం చాలా ప్రాముఖ్యత అయినది. ఈ శివాలయంలో ఏం తలుచుకున్నా సరే నెల రోజుల్లో కోరిక తీరిపోద్ది. స్వామివారికి ఒక 6 వారాలు మనం అభిషేకం చేసుకుంటే చాలు, ఎటువంటి బాధలన్నా పోతాయి. ఇటువంటి శివాలయం మనం ఎక్కడ చూడం. మహా ఫేమస్ అట. ఎదురుగుంటే పారే చెరువు, పక్కన శ్మశాన వాటిక, డైరెక్ట్ సూర్యకిరణాలు పడే ఏకైక దేవాలయం తూర్పుగోదావరి జిల్లా కిర్లంపూడి మండలం కిర్లంపూడిలో వేయించేసి ఉన్న ఉమా వైద్యనాథ ఆలయంలోకి వచ్చి ఒకసారి దర్శనం చేసుకుని వెళ్తే మనకున్న పాపాలు వేపాలు అన్నీ పోతాయి. భగవంతుడి దృష్టిలో గంగాహారతి చేస్తూ ఉంటారు, నందీశ్వర హోమం చేస్తూ ఉంటారు, అన్ని రకాల కార్యక్రమాలు సంవత్సరం జరుగుతూ ఉంటాయి. నిత్య సంవత్సరం అన్నదానాల కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇలా గుడిలో చాలా బాగా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా కిర్లంపూడి పెద్దల సహకారంతో అందరితో చేస్తూ ఉంటారు. చాలా మంచి దేవాలయం.
Okay sir.
సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ why నమో నమః. భవే భవే నాతి భవే భవస్వ మాం భవోద్భవాయ నమః. కాకినాడ జిల్లా కిర్లంపూడి గ్రామం శ్రీ ఉమావైద్యనాథేశ్వర స్వామి ఆలయము. ఇది పురాతన ఆలయము. అయ్యా, నిన్న ఈ రోజు లాస్ట్ కార్తీక సోమవారం సందర్భంగా ఉదయం తెల్లవారుజాము నుంచి భక్తులు తమ కోరికలు తీర్చుకుందుకు, కార్తీక దీపారాధన చేసుకునేందుకు, స్వామివారికి పంచామృత అభిషేకం చేసుకుందుకు పలు ప్రాంతాల నుంచి శ్రీ ఉమావైద్యనాథేశ్వర స్వామివారి కొలుచుతూ అక్కడి నుంచి వారి కోరికలు, వారి శరీర ఆరోగ్యము బాగుపడుతుందని అక్కడ చాలా పలు ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి అభిషేకాలు చేసుకుంటూ పొద్దున 10 దాకా అభిషేకాల కార్యక్రమాలు జరుగుతుంది. సాయంకాలము ప్రదోషకాలంలో శని త్రయోదశి సందర్భముగా నందీశ్వర అభిషేకము. ప్రథమ గణాల్లో నందీశ్వరుడు ఒకడు కాబట్టి ఆయనకి అభిషేకము. ఈ గణాలు శివుని నుంచి ఉద్భవించినవి కనుక ప్రథమ గణాధిపతి గణపతి అయినా ఆయన శైలి అలా ఉంటుంది. ఈ శివుడి దగ్గర ఉండే ఈ గణము గణందీశ్వరుడు ఆయనకు గణంగా ఏర్పడి మహాశక్తి బలశాలి. ఆయన నిన్న అభిషేక నిన్న మహన్యాసపూర్వక రుద్రాభిషేకం, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార ఇత్యాది సుగంధ ద్రవ్యాలతో, అలాగే 9 రకాల ఫలరసాలతో ఆ నందీశ్వరుడికి స్వామికి అభిషేకించి నీరాజన మంత్రపుష్పాలు ఇచ్చి తీర్థప్రసాదాలు సేకరించారు. పలు ప్రాంతాల నుంచి, విదేశాల నుంచి కూడా వాళ్ళు వీడియోలో చూడడం, ఈ నందీశ్వరుని తిలకించడం కూడా జరిగింది. సెలవు.